నమస్తే. శ్రీ పరంజ్యోతి కల్కి అద్భుతాన్ని చూద్దాం. హైదరాబాదులోని మధురానగర్కి చెందిన కె పవనకుమారి గారి అద్భుత అనుగ్రహ ప్రాప్తి. 1995లో నా స్నేహితుల్లో ఒకరు శ్రీ పరంజ్యోతి భగవతీ భగవాన్ గురించి చెప్పారు. జీవితాన్ని మార్చే ఆ క్షణం నుండి వారు మా ఇంట్లో మాతో ఎప్పుడూ ఉంటారు. మా సమస్యలను ప్రేమతో పరిష్కరిస్తున్నారు. ఒకరోజు నేను మా వంటగదిలో పప్పు కుడుములు సిద్ధం చేస్తున్నాను. వాటిని వేయించేటప్పుడు ఒక వడ పగిలింది. మరుగుతున్న వేడి నూనె నా ముఖమంతా చిందింది. ముఖం నల్లగా అక్షరాల కాలిన కాగితంలా మారిపోయింది. నా చర్మం చాలా పారదర్శకంగా మారింది. దానిని తాకినట్లయితే అది నా చేతుల్లోకి ఊడి పడిపోతుంది అనిపించింది. రెండవ డిగ్రీ గాయాలు కనిపించాయి. శారీరక వేదన భరించలేనిది. మానసిక వేదన ఇక చెప్పనక్కర్లేదు. భయపెట్టే ముడతలు ఉన్న ఈ భయంకరమైన ముఖంతో నేను బయటకి అడుగు పెట్టలేకపోయాను. అయితే అద్భుతంగా, ఆశ్చర్యకరంగా ప్రమాదం జరిగినప్పుడు నాకు ఎలాంటి నొప్పి కలగలేదు. నా ముఖం కాలిపోయినప్పుడు నా ముఖాన్ని మళ్ళీ మామూలుగా చేయమని నా సర్వోన్నత వైద్యుడైన శ్రీ పరంజ్యోతిని ప్రార్థించాను. కేవలం 4 రోజుల్లోనే నా ముఖం పూర్తిగా సాధారణమైంది. నా చర్మంపై మచ్చ లేక ఒక గాయం కనిపించలేదు. అందరూ విస్మయం చెందారు. సెకండ్ డిగ్రీ కాలిన గాయాలు ఎలా నయమయ్యాయి? ప్రియమైన శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్, నీ అనుగ్రహం వలన ఇప్పుడు నా ముఖం మామూలుగా ఉంది, ఇది వరకటిలాగే. మీకు అనంతకోటి కృతజ్ఞతలు. సంపూర్ణ ఆరోగ్య ప్రదాత వైదీశ్వర శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్, మీ రక్షణ శక్తివంతమైన కృపకు అనంతకోటి పాద ప్రణామాలు.